ఇంద్రకీలాద్రి దుర్గ గుడి తొలి పాలక మండలి సమావేశం చైర్మన్ బొర్రా రాధాకృష్ణ అధ్యక్షతన జరిగింది. భక్తులకు పెద్దపీట వేసేలా నిర్ణయాలు తీసుకున్నామని బొర్రా రాధాకృష్ణ అలాగే ఈవో సీనా నాయక్ తెలిపారు. మొత్తం 24 అంశాలకు గాను 18 అంశాలను ఆమోదించామని, డిసెంబర్ 11 నుంచి 15 వరకు భవానీ దీక్ష విరమణలకు పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు.
త్వరలో రాబోయే భవానీల మాల విరమణ రేపు డిసెంబర్ 11 నుంచి 15 దాకా. మరి మీరంతా దసరాలో కనుక అంతా కూడా ఎలా చూశారట, తండోపతండలుగా ఆ భవానీ మాతలు కానీ భవానీలు కానీ వస్తారు. దానికి మళ్ళీ సేమ్ దసరా ఉత్సవాలకు మళ్ళీనే మనం అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. అన్ని డిపార్ట్మెంట్లు కలుపుకుని ఆ విషయాల మీద ఎక్కువ పాయింట్లు ఉన్నాయి. అలాగే జనరల్ పాయింట్ మాకు టెంపుల్ మీద ఉన్న షాపులు కానీ ఆ పాటలు కానీ వాళ్ళు ఎవరెవరికి ఎంతకెంతకు ఇచ్చాము ఏం డీటెయిల్స్ అన్నీ కూడా మా దేవాలయం నుంచి మా అందరికి కూడా తెలియపరిచారు వాళ్ళు. బ్రహ్మాండంగా వెయిటింగ్ రూమ్స్ అన్నీ కూడా అన్ని విషయాలు చర్చించుకున్నాం వన్ బై వన్. ఒక బస్సు వేయాలని మరి మాకు ఈ దేవస్థానానికి ఆ తల్లికి సంబంధించిన దేవాలయం ఉంది 100 కోట్ల పైన, ఇదే బందర్ రోడ్లో 12-13 కిలోమీటర్లు స్ట్రైట్ ఇక్కడి నుంచి తిన్నంగా పోరంకి వెళ్తుంది. ఒక బస్సు అక్కడికి వేయాలని, అక్కడ వేద పాఠశాల ఉంది 7 ఎకరాల పొలంలో, అలాగే గోశాల ఉంది. అది అక్కడ మనకి ఏముండే ఏంటి అనేది కూడా మళ్ళీ కూడా కొన్ని పరిశీలన చేయబోతున్నాం. ఆల్రెడీ ఇచ్చేసి పాట పాడుకున్న వాళ్ళకి కూడా ఉంచాలా.